రంగారెడ్డి జిల్లా మహేశ్వరం తుక్కుగూడ మున్సిపాలిటీ జెన్నాయిగూడ లక్ష్మీనరసింహస్వామి ఆలయాన్ని యాదగిరిగుట్ట మాదిరిగా తీర్చిదిద్దాలని నూతన ధర్మకర్తల మండలికి కేఎల్ఆర్ సూచించారు. మహేశ్వరం నియోజకవర్గం జెన్నాయిగూడ శ్రీ లక్ష్మీనరసింహ దేవాలయ నూతన చైర్మన్ గా కోటగల్ల రంజిత్ కుమార్ సహా కమిటీ సభ్యులతో దేవాదాయ ధర్మాదాయ అధికారులు ఈవో శ్రీనివాస్, దేవాదాయ ఇన్స్పెక్టర్ ప్రణీత్ ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన కిచ్చెన్నగారి లక్ష్మారెడ్డి, నూతన కమిటీ చైర్మన్ సహా సభ్యులు జమల నారాయణరెడ్డి, సాకుంట్ల సుప్రజ, పాషం రవీందర్, సొప్పారి దర్శన్, వేద పండితులు ఆలయ ఈవోను ఘనంగా సన్మానించారు. ఆలయ ప్రతిష్ట పెంచి భక్తులకు ఇబ్బందులు లేకుండా అభివృద్ధి జరిగేలా చూడాలని ధర్మకర్తలకు కిచ్చెన్న సూచించారు. ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని, సీఎం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో తెలంగాణ నెంబర్ వన్ రాష్ట్రంగా ఎదగాలని, మహేశ్వరం మహానగరంగా అభివృద్ధి చెందాలని లక్ష్మారెడ్డి ఆకాంక్షించారు. ఆలయంలో ప్రత్యేక పూజలు చేసి ప్రజలంతా సుభిక్షంగా ఉండాలని స్వామివారిని వేడుకున్నారు కేఎల్ఆర్.
ఓకే.
కమిటీ సభ్యులందరూ కూడా ఈ టెంపుల్ని ఒక గొప్ప టెంపుల్గా మార్చవలసిందిగా, యాదగిరి గుట్ట ఎంత ఫేమస్ అయిందో అంత ఫేమస్ అయ్యే విధంగా ఈ టెంపుల్ అభివృద్ధికి పాటుపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అదేవిధంగా మీరు మీకే కాకుండా మన గ్రామ ప్రజలకు అందరికీ మంచి జరగాలని, మన మహేశ్వరం కాన్స్టిట్యున్సీ ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండేట్టుగా మీరు పూజలో భాగంగా పెట్టుకోవాల్సిందిగా, అదేవిధంగా మన రాష్ట్రం కూడా ఈ దేశంలోనే నంబర్ వన్ రాష్ట్రంగా మార్చటానికి చేస్తున్న ప్రయత్నంలో మీరందరూ కూడా రోజు ప్రార్థనలో అది ప్రార్థించవలసిందిగా కోరుతున్నా. రేవంత్ రెడ్డి.